హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మేము రీసెంట్గా చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళే దారిలో వెళ్ళాక ఏంటనేది మేము నీతో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. సో వెళ్ళే దారిలో మేము స్టార్ట్ అయ్యేటప్పటికి పన్నెండున్నర ఒంటి గంట అయిందండి. వెళ్ళేసరికి రెండు గంటలు అయింది. సో వన్ అవర్ జర్నీ అన్నమాట. మేము కూకట్పల్లి నుంచి స్టార్ట్ అయ్యామండి. వెళ్ళే దారిలో ఫుడ్ అవి మేము వెళ్ళేటప్పుడే తీసుకున్నామండి. ఎందుకంటే వెళ్ళాక తీసుకో తినవచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళేదారిలో తీసుకున్నాం. ఇవి ఈ వైబ్స్ అన్నీ వెళ్ళేదారిలో తీసినవన్నీ. టెంపుల్ బ్యాక్గ్రౌండ్ అదంతా క్లియర్గా మీకు చూపిస్తాను చూడండి. సో ఫుడ్ అనేది మేము కొనుక్కున్నాం కనుక వెళ్ళాక అక్కడే తినేసామండి. ఎందుకంటే గుడి ఒంటి గంటకి క్లోజ్ అయిపోయిందంట. మేము వెళ్ళేసరికి ఒంటి గంటన్నర అలా అయిపోయింది. పన్నెండున్నరకు స్టార్ట్ అయ్యాం కదా. సో వెళ్ళాక ఫుడ్ అదే తినేసుకొని నాలుగు గంటలకు ఓపెన్ అవుద్దని చెప్పారు. సో అలా మా బుడ్డోడిని తీసుకొని బొమ్మలు కొనడానికి అయితే వెళ్ళామండి. అక్కడ చాలా కాస్ట్ చెప్తున్నారండి బొమ్మలు అయితే, అసలు రీజనబుల్ ప్రైజెస్ అయితే కానే కాదు. చాలా ఎక్కువ చెప్తున్నారు అనిపించింది నాకైతే. మళ్ళీ ఫిక్స్డ్ రేట్ అంటున్నారు, తగ్గించను కూడా తగ్గించట్లేదు కనీసం. ఫిక్స్డ్ అమ్మా అని చెప్తున్నారు. సో ఇంకా పిల్లలతో వెళ్తే తప్పదు కదా, ఏదో ఒకటి తీసుకోవాలి. సో ఒకటి అయితే తీసుకున్నాం. తర్వాత వెళ్ళేదారిలో బయట శివలింగం ఉందండి, అది ఆ శివలింగం వీడియో తీసుకొని అలా బయట కాసేపు టైం స్పెండ్ చేసాం. ఇంకా గుడి ఓపెన్ చేసే టైం మూడున్నరకి ఇలా అంటే వెళ్ళాము లోపలికి. సో వెళ్ళేసరికి నాలుగయింది. అక్కడ లైన్లో ఉన్న క్లిప్పు మిస్ అయిందండి, అది కూడా తీసాం. సో ఇక్కడ కొబ్బరికాయ అనేది కొట్టు స్థలం, అక్కడ కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి విగ్రహం అక్కడ పటం బాగుందని నేనే వీడియో తీయమన్నానండి. సో అలా లోపలికి వెళ్ళాం. వెళ్ళాక ప్రదక్షిణం చేయించారు. ప్రదక్షిణాలు అనేవి చేయించాక లోపలికి అలో చేశారండి. లోపల చాలా బాగుందండి టెంపుల్. బయట నుంచి కాకుండా లోపల కూడా బయటలానే అనిపిస్తుంది, కానీ ధ్వజస్తంభం అది అన్నీ ఉన్నాయి అక్కడ. చాలా బాగుందండి టెంపుల్ అనేది లోపల. సో దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు చిన్న క్లిప్ తీయడానికి ట్రై చేసాం. అక్కడ ఫోన్లు అలో చేయట్లేదండి, అసలు not allowed ఉంది. సో ఇలా అయిందండి. గాజులు అయితే రీజనబుల్ అండి, అక్కడ గాజులు అయితే చాలా బాగున్నాయి, నచ్చితే తీసుకోండి. ఇది వెళ్ళేదారిలో వీడియో తీసి చిన్న క్లిప్ పెడుతున్నాను చూడండి. Enjoy, follow and more videos.